నమస్కారం. అట్టడుగు ఆవిష్కరణలు ధారావాహికలో భాగంగా ఈ వారం ద్రవీకృత పెట్రోలియం వాయు ఇంధనంతో పనిచేసే ఇస్త్రీ పెట్టె అంటే ఎల్పిజితో పనిచేసేటువంటి ఇస్త్రీ పెట్టెని ఆవిష్కరించినటువంటి కె లింగ బ్రహ్మం గురించి తెలుసుకుందాం. రచన డాక్టర్ చాగంటి కృష్ణకుమారి. లింగ బ్రహ్మం ఇత్తడి పాత్రల్ని తయారు చేసుకుని బతికేవారింట పుట్టాడు. వీరిది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరంగల్ జిల్లాలోని నర్సంపేట మండలానికి చెందిన చిన్న గ్రామం. ఇప్పటి రోజుల్లో ఇత్తడి పాత్రల వాడకం బాగా తగ్గిపోయింది కదా, అందువల్ల డబ్బుకి కటకటలాడుతూ మరో విధంగా బతుకు తెరువు కల్పించుకోలేని దుస్థితిలో ఉన్న లింగ బ్రహ్మం ఆలోచనలో పడ్డాడు. అతను కనీసం 10వ తరగతి కూడా చదువుకోలేదు. ఒకరోజు ఒక కుట్టుపనివాడు ద్రవీకృత పెట్రోలియం వాయువు ఉన్న సిలిండర్ అంటే ఎల్పిజి సిలిండర్ వాడుతూ పొయ్యి మంటలో తన కరెంట్ ఇస్త్రీ పెట్టెను వేడెక్కించి బట్టల్ని ఇస్త్రీ చేయడం మన లింగ బ్రహ్మం చూశాడు. శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలన్నారు మన పెద్దలు. గ్రామాల్లో విద్యుత్ సరఫరా అంతంత మాత్రం కదా. లింగ బ్రహ్మం వాయు ఇంధనాన్ని నేరుగా ఇస్త్రీ పెట్టెకే అనుసంధానిస్తే పోలే అనుకున్నాడు. ఆ పెట్టె తక్కువ సమయంలోనే వేడెక్కేలా ఒక మిశ్రలోహాన్ని తయారు చేశాడు. దాన్ని వాడుతూ 8.5 కేజీల బరువున్న వాయు ఇంధనంతో పనిచేసే ఇస్త్రీ పెట్టెని లింగ బ్రహ్మం రూపొందించాడు. ఈ పెట్టెలో ఆధార లోహ పలక, సచ్చిద్ర చట్రం, వాయువుని నిల్వ చేసే పెట్టె, వేడిమి నియంత్రణ పలక, వాయు ప్రవేశ ద్వారా రాగి నాళిక, నియంత్రణ గొబ్బ అంటే రెగ్యులేటర్ నాబ్, వాయు నియంత్రణ పిన్నుతో కూడి తనంత తానుగా వెలిగే ఫిలమెంట్ ఏర్పాటుతో వాయు నిర్గమ ద్వార నాళిక ఉంటాయి. సచ్చిద్ర చట్రం ద్వారా వాయువు చేరి మండినప్పుడు అది ఆధార పలకను వేడెక్కిస్తుంది. ఇస్త్రీ పెట్టి పైన బిగించి ఉన్నటువంటి చేతి పిడిని పట్టుకుని బట్టలు ఇస్త్రీ చేసుకోవచ్చు. వాయువు నిల్వ చేసే పెట్టెకు 1 కేజీ వాయువుని నిల్వ చేసే సామర్థ్యం ఉంది. 1 కేజీ వాయువుని నిరంతరంగా 24 గంటల పాటు వాడుకోవడానికి అనువైన సైజులో రాగి నాళిక ఏర్పాటై ఉంది. ఇది 2-3 నిమిషాలకే 45 డిగ్రీల సెంటీగ్రేడ్కు ఇస్త్రీ పెట్టె వేడెక్కుతుందట. సంప్రదాయ బొగ్గును ఉపయోగించే ఇస్త్రీ పెట్టెల కంటే ఇవి మేలైనవి. ఎర్రగా కాలిన బొగ్గు ముక్కల నుండి వెదజల్లబడే నిప్పురవ్వల వల్ల దుస్తులకు కన్నాలు పడతాయి. ఈ ఇస్త్రీ పెట్టెకి ఆ సమస్య లేదు. విద్యుత్ కంటే చవక. విద్యుత్ సదుపాయం లేని గ్రామీణులకి చాలా అనువైనది. విద్యుత్ సరఫరా అంతరాయాలు ఉండవు. అందువల్ల పని ఆపివేయాల్సిన దుస్థితి దీనికి ఉండదు. ఈ ఇస్త్రీ పెట్టె ఉత్పత్తి ధర 2000 రూపాయలు అయినప్పటికీ ఒక గంట సేపు వాడితే అయ్యే ఖర్చు ₹1.80. సరళమైన నిర్మాణంలో ఉన్న ఇది గ్రామీణులకు పూర్తి స్థాయిలో ఉపయోగకరం. ముఖ్యంగా చాకలి వృత్తిలోని వారికి, మిషన్ కుట్టు పని వారికి ఇది ఆదర్శవంతమైనది. తయారీలో క్లిష్టమైన ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ పరికరాల అవసరం లేదు కనుక దీనికయ్యే నిర్వహణ ఖర్చు చాలా తక్కువ అంటాడు Lingam Brahmam. అభివృద్ధిని వర్ణించి చెప్పే చాలా రకాల నమూనాలు పేదలను ఆర్థిక పిరమిడ్కి దిగువన సూచిస్తూ ఉంటాయి. అటువంటి నమూనా రూపకర్తలంతా బీదలకి ఏమి లేదో అదే చూస్తున్నారు తప్ప వారికి ఏమి ఉన్నవో వాటి వంక చూడటం లేదు అని అభిప్రాయపడ్డారు హనీబీ నెట్వర్క్ వ్యవస్థాపకులైనటువంటి అనిల్ కె గుప్తా గారు. అవును, బీదలైనంత మాత్రాన వారు అజ్ఞానులని, వారికి విలువలుండవని, వృత్తిపరమైన సామాజిక పరమైన పరిచయాలను అభివృద్ధి చేసుకోలేని వారని, వారి మధ్య సమాచార మార్పిడి వలయాలు ఉండవని, చక్కగా సంభాషించే నైపుణ్యం వారికి ఉండదని అనుకుంటే పొరపాటే. పేదలైనప్పటికీ వారికి జ్ఞాన సంపద మెండు. వారు అనేక విషయాల్లో చూస్తే చదువుకున్నామని భాగ్యవంతులమని అనుకునే వారికంటే ఎక్కువ సంపన్న పరులు. పరిమిత వనరుల్ని ఉపయోగిస్తూనే అకుంఠిత దీక్షతో కష్టపడి పనిచేసి అనధికారిక ఆవిష్కరణలను చేయగల, చేస్తున్న మన భారతీయ గ్రామీణులు కోకొల్లలుగా ఉన్నారు. వారిని వెలికి తీసే కార్యక్రమాన్ని చేపట్టిన ప్రభుత్వ వ్యవస్థ నేషనల్ ఇన్నోవేషన్ ఫండ్. Lingam Brahmam రూపొందించిన ద్రవీకృత పెట్రోలియం వాయు ఇంధనం అంటే ఎల్పిజితో పనిచేసే ఈ ఇస్త్రీ పెట్టె నమూనా అంగడిలో అమ్మకాలకి సిద్ధంగా ఉంది. NIF వారు, అహ్మదాబాద్కి చెందిన ఒక ఎన్జిఓ Lingam Brahmam ఇస్త్రీ పెట్టెలను కొనుక్కోవడానికి లేదా ఆ టెక్నాలజీని కొనుక్కోవాలనుకునే వారి నుండి దరఖాస్తుల్ని ఆహ్వానించారు. Lingam Brahmam తన నమూనాకు పేటెంట్ కోసం దరఖాస్తు చేసుకోవడంలో NIF వారు సాయపడ్డారు. Lingam Brahmam తన ఈ ఆవిష్కరణ వల్ల బీదరికానికి దూరమవుతాడని ఆశిద్దాం. విన్నారు కదా, ఇది Lingam Brahmam ఆవిష్కరణ. వచ్చే వారం మరో గ్రామీణ శాస్త్రవేత్త గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.